Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
పిల్లల్ని కనమంటున్న చంద్రబాబు ఈ ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సిందే. పిల్లలను కనండి అని ముఖ్యమంత్రి చంద్రబాబు కొత్త నినాదం అందుకున్నారు. నిజానికి చాలా కాలంగా చంద్రబాబు ఇదే మాట చెబుతున్నారు. ప్రపంచంలో ప్రస్తుతం పిల్లలను కనమన్నది ఒక స్లోగన్గా మారుతోంది. రష్యా లాంటి దేశాలైతే ఏకంగా శృంగార మంత్రిత్వ శాఖను ఏర్పాటు చేసి పిల్లలను కనమని చెబుతున్నాయి. అందుకు గాను వారికి తగిన ఆర్థిక ప్రోత్సాహాలను ప్రకటిస్తున్నాయి. చైనా, జపాన్, ఇతర దేశాలు కూడా ఇదే విధంగా వ్యవహరిస్తున్నాయి. ఇక భారతదేశంలో చూస్తే దక్షిణాదిన జనాభా తగ్గిపోతోంది. దాంతో అన్ని రకాలుగా ఇబ్బందులు వస్తున్నాయని అంటున్నారు. ఈ విషయంలో దూరదృష్టితో చంద్రబాబు వంటి వారు చెబుతున్న విషయాలు బాగానే ఉంటున్నాయి. దేశంలో కూడా గతంతో పోలిస్తే జనాభా బాగా తగ్గుతోంది. మరోవైపు జీవన ప్రమాణాలు పెరిగి ఎక్కువ కాలం జీవిస్తున్నారు. దాంతో వృద్ధ జనాభా కొన్నాళ్ల నాటికి తయారవుతుందని, యువ జనాభా వనరులు తగ్గిపోతాయని అంటున్నారు. దీని మీదనే చంద్రబాబు ఆవేదన వ్యక్తం చేస్తూ పిల్లలను కనండి అని అంటున్నారు. దానికి గాను ముఖ్యమంత్రి హోదాలో ఆయన ఒక నిర్ణయం తీసుకున్నారు. పంచాయతీలతో పాటుగా స్థానిక సంస్థల ఎన్నికలలో ఇద్దరు పిల్లల కంటే ఎక్కువ ఉంటే పోటీ చేయరాదు అన్న నిబంధనలను తొలగించారు. ఈ మేరకు ప్రభుత్వం చట్ట సవరణ చేస్తూ అసెంబ్లీలో బిల్లును ప్రవేశపెట్టింది. ఈ సందర్భంగానే ఎక్కువ పిల్లలు ఉంటే అదే భాగ్యమని చంద్రబాబు చెప్పుకొచ్చారు. అయితే చంద్రబాబు మాట బాగానే ఉందని, కానీ ఆర్థిక సమస్యలు బాగా ఎక్కువైన వర్తమానంలో చిన్న సంసారమే చింతలతో ఉంటే అధిక సంతానంతో వేగేది ఎలా అని జనాలు అంటున్నారు. ఈ రోజున కాన్వెంట్స్కి వెళ్లే పిల్లలకు సైతం లక్షలలో ఫీజులు అవుతున్నాయి. అదేవిధంగా చూస్తే కనుక ఆర్థిక భారాలు అన్ని రకాలుగా పెరిగి భార్యాభర్తలిద్దరూ ఉద్యోగాలు చేయాల్సిన నేపథ్యం ఉంది. ఇప్పుడు ఉమ్మడి కుటుంబాలు లేవు. కుటుంబంలో ఇద్దరూ పనిచేయాల్సిందే. ఎక్కువ మంది పిల్లలు ఉంటే వారిని సాకేందుకు, చూసుకునేందుకు కూడా వీలు ఉండదని అంటున్నారు. అదేవిధంగా చూస్తే ఆర్థికంగా అనేక సమస్యలు కూడా వస్తాయని అంటున్నారు. ఇతర దేశాలలో ఈ నినాదాలు పాలకులు ఇస్తూ దానికి అనుగుణంగా ఆర్థిక ప్రోత్సాహకాలను కూడా ఇస్తున్నారని గుర్తు చేస్తున్నారు. అదే ఏపీలో కూడా ఆర్థికంగా చేయూతను ఇస్తామని, వారికి అండగా ఉంటామని చెబుతూ కొత్త పథకాలను కనుక ప్రకటిస్తే మాత్రం చంద్రబాబు అనుకున్నట్లుగా ఏపీ కూడా జనాభా ఆంధ్రప్రదేశ్గా మారడం కష్టం కాదని అంటున్నారు. మరి ఈ విషయాలను ఆలోచన చేయాలని అంటున్నారు. ఈ విషయంలో ఏపీ పిల్లల కోసం ప్రత్యేక పథకాలు ప్రకటిస్తే దేశంలోని మిగిలిన రాష్ట్రాలకు ఆదర్శంగా ఉంటుందని అంటున్నారు. సో మరి చంద్రబాబు ఇచ్చిన స్లోగన్ మంచిదే, కానీ దానిని సక్సెస్ చేయడం ప్రభుత్వం చేతిలోనే ఉంది అని అంటున్నారు.